ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ప్రతి నెల కూడా మనం రాశి ఫలితాలు చేస్తున్నాం. ఆయా గ్రహస్థితికి తగ్గట్లుగా ఫలితాలు చెప్తున్నారు. సో ఇప్పుడు మీనరాశి మనం తీసుకుందాం. సో ఓవరాల్గా వీళ్ళు పుట్టిన దగ్గర నుంచి మరణించేంత వరకు వీళ్ళ జీవితం ఎలా ఉంటుంది, ఆలయ పరిహారాలు కావచ్చు, జీవిత పరిహారాలు కావచ్చు, మంచి రోజులు ఏమన్నా ప్రారంభించాలంటే ఏ రోజు మొదలు పెడితే బాగుంటుంది, కలిసి వచ్చే రంగు, పూర్తి వివరాలు తెలియజేయండి గురుగారు. ఒక గైడ్ లాగా ఉండాలి మీనరాశి వాళ్ళకి.
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీన రాశి అనుకోండి, లగ్నం అనుకోండి. ఎందుకంటే లగ్నం is most important. ఇక్కడ లగ్నం ప్రధానం రాశి కంటే కూడా. రాశి అనేది రాశి ఫలాలకు తీసుకుంటాం. ఇప్పుడు మీన లగ్నంలో జన్మించారు. ఒక జీవుడు అంటే ఒక జాతకుడు ఒక లగ్నంలో జన్మించాడు అంటే అది పర్టికులర్గా వాళ్ళ పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి కర్మ ఆధారంగా జన్మిస్తాడండి. ఊరికనే అట్లా ఆ లగ్నంలో ఆ టైంకి పుట్టడు. ఏ టైంకి పుట్టాలో ఫిక్స్డ్, డిసైడెడ్ అనమాట. మీనంలో జన్మించారు అంటే వీళ్ళ కర్మ అసలు దేంతో కనెక్ట్ అయ్యి ఉంటుంది అనేది ఒక లెక్క ఉంటుంది. మీరు ఎనీ మీన లగ్న తీసుకోండి, ఒక 10,000 జాతకాలు లేకపోతే ఒక 1,00,000 జాతకాలు తీసుకుంటే అందులో 99% ఆఫ్ జాతకాలకు ఉన్నది ఏమిటి అంటే వీళ్ళకి తండ్రితోనే ఉంటుంది కనెక్టివిటీ మొత్తం.
అంటే లైఫ్లో వీళ్ళు ఏం సాధించినా మా తండ్రే కారణం.
తండ్రి వల్లే, ఇబ్బంది పడ్డా తండ్రి వల్లే, ఏదైనా సాధించినా తండ్రి వల్లే, సేవ చేసినా తండ్రికే, వీళ్ళు ఇబ్బంది పడ్డా తండ్రితోనే, మొత్తం అంటే తండ్రితో లింక్ లేకుండా వీళ్ళ లైఫ్ ఉండదు. ఇది డ్యామ్ షూర్, ఇంకా అందులో డౌట్ లేదు. ఓకే, ఎందుకంటే ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే ఈ కర్మంతా ఇక్కడ ముడిపడింది. నువ్వు దాన్ని ఎంత ఫైట్ చేస్తూ ఉంటే ఇంకొంచెం కర్మ పెంచుకుంటున్నావు. దాన్ని యాక్సెప్ట్ చేస్తే కర్మ అనేది తగ్గుతుంది. ఇక్కడ ఏంటంటే మన జ్యోతిశాస్త్రంలో మనం ఎందుకు చెప్పుకోవాలంటే నువ్వు దేన్ని యాక్సెప్ట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నువ్వు యాక్సెప్ట్ చేయకపోతే మళ్ళీ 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 జన్మలు ఎత్తుతూనే ఉంటావు, తిరుగుతూనే ఉంటావు ఆ చక్రంలో. సో ఇది ఫస్ట్ పాయింట్ మనం తెలుసుకోవాల్సింది. మీన లగ్నం వారు, మీన లగ్నంలో జన్మించాము, అది మీన లగ్నంలో ఏ నక్షత్రమైనా కానివ్వండి, లగ్న నక్షత్రం లేదా చంద్ర నక్షత్రం ఏదైనా కానీ అక్కడ అది ఫస్ట్ యాక్సెప్ట్ చేయాలి. ఇక వీళ్ళకి ఫైనాన్షియల్గా ఎలా ఉంటుంది ఏమిటి, ఇక్కడ మీరు గమనించినట్లయితే ఫైనాన్స్ కారకుడు కుజుడు అవుతాడు. వీళ్ళకి ధనాధిపతి కుజుడు అంటారు. ఈ లగ్నానికి సహజంగానే ధనాధిపతి కొన్ని లగ్నాలకి పాపులైతే కొన్ని లగ్నాలకు శుభులు అవుతారు. ఈ లగ్నాలకు శుభుడే. ఈయన ధనాధిపతి భాగ్యాధిపతి ఒక్కలేనండి వీళ్ళకి. ఎప్పుడైనా ఒక్కడైనప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ కొంతవరకు ఈ కుజుడు బాగున్నాడు మీకు లైఫ్లో, మీ జాతకంలో కుజుడు బాగున్నాడు అంటే వీళ్ళు రెండు ప్రయత్నాలు గట్టిగా చేసుకోవచ్చు. ఒకటి, సహజంగానే మీనలగ్నంకు ఉన్న స్వభావం ఏంటంటే అది గురులగ్నం కదా, గురుత్వ లక్షణాలు, సేవా లక్షణాలు, లేకపోతే వీళ్ళకి మీరు గమనించినట్లయితే నా లైఫ్ ఏమిటి అనే లైఫ్ సర్చింగ్, నేను అసలు ఎందుకు పుట్టాను, పర్పస్ ఏమిటి, why life purpose ఏమిటి అనేటువంటిది ఎక్కువ ఉంటుందండి వీళ్ళకి.
పర్పస్ ఏంటి,
ఎనీ మీన లగ్నం తీసుకోండి. ఇంకోటి ఏంటి, సర్వీస్ మోటివ్ ఉంటారు. ఎవరో గురుచండాల యోగం జరిగి గురువు పాడైపోతే మనం చెప్పలేం కానీ, but 99.99% of people is very service oriented. మంచి క్షమాగుణం కలిగి ఉండడం, అయ్యో వీళ్ళకి మనం ఏమైనా సహాయం చేయగలమా అనే ఆలోచన కలిగి ఉండడం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది మీనం వారికి. ఇంకా అది డ్యామ్ షూర్. ఎందుకంటే వాళ్ళకి ఆఖరి జన్మ చెప్పాలండి. మీన లగ్నం అంటే ఆఖరి జన్మ, లేదా శనికేతువులు కలిసిన ఆఖరి జన్మ. చాలా కాంబినేషన్స్ ఉన్నాయి మనకి పరాశర పద్ధతిలో. పరాశర మహర్షి చాలా విషయాలు చెప్పాడు ఈ విషయంలో. అయితే ఈ మీన లగ్నానికి ఎప్పుడైతే 2, 9 ఆధిపత్యం వచ్చి కుజుడు బాగున్నాడంటే వీళ్ళు ఫైనాన్షియల్గా రెండు విషయాలు ఖచ్చితంగా వెళ్ళొచ్చు. ఒకటి టీచింగ్, ఎవరికైనా నేర్పడం లేదా గైడ్ చేయడం, లేకపోతే ఏదైనా ఒక కన్సల్టెన్సీ సెంటర్స్ లాంటివి పెట్టుకోవడం. ఎందుకంటే ఇక్కడ లగ్నాధిపతి దశమాధిపతి ఒక్కరే అవుతున్నారు, గురువు అవుతున్నాడు. సో రెండిటికి అధిపతి గురువు అయినందుకు వీళ్ళకి ఇన్బిల్ట్గానే గురుత్వ లక్షణాలు, గురుత్వ కాంబినేషన్ ఉంది.
మోటివేషనల్ స్పీకర్స్ లాగా కూడా ఉంటారు.
Motivations, chartered accountants, consultancy centres, మీకు ఏదైనా సరే ఒక మోటివేషన్ చేసేటువంటిది, కన్సల్టెన్సీ చేసేది, ఒక మార్గదర్శకం చూపించేటువంటి దాంట్లో వీళ్ళకి చాలా బాగుంటుంది. మరి ఎక్కడ దెబ్బతింటుంది? 99% ఉన్నది ఎక్కడ దెబ్బతింటుంది అంటే ఈ గురువు పాడైతే మాత్రం కొంచెం వాళ్ళకి అంత స్థాయిలోకి వెళ్ళలేకపోతుంటారు, కొంచెం రూట్ మారుతుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా మనకి కర్మ కానివ్వండి, ధనం కానివ్వండి ఎలా వస్తాయంటే ఈ ధనాధిపతి ఏ ఏ గ్రహాలతో కలిసి ఉన్నా దీన్ని బట్టి వస్తుంది. ఇదొకటి. రెండవది, ఫాదర్ చేస్తున్నటువంటిది ఏదైనా కంటిన్యూస్లోకి వెళ్ళడం, ఎందుకంటే ఫాదర్తో కర్మ ఉంది ఇక్కడ మనకి. And second and ninth lord కూడా ఒకరు అయ్యారు కాబట్టి ఇది ప్రధానంగా తీసుకోవాలి.
ఇక వివాహ వ్యవస్థ ఎలా ఉంటుంది వీళ్ళకి, వీళ్ళ విషయానికి వస్తే?
చెప్తాను. సహజంగా 4 లగ్నాలు ఉన్నాయండి మనకి. అంటే 12 లగ్నాల్లో 4 లగ్నాలకి ప్రధానంగా ఏం చెప్తారంటే ఇవి బాధక స్థానాలు. సప్తమం వివాహం అనేది బాధ వీళ్ళకి. మీనం తీసుకోండి, ధనస్సు తీసుకోండి, మిథునం తీసుకోండి, లేదా కన్య తీసుకోండి. సెవెంత్ లార్డ్ is the బాధక. అంటే ఏమిటి, ఎలా ఉంటుందండి, అవతల వాళ్ళు వచ్చి బాధ పెడతారంటే స్ట్రెస్గా ఫీల్ అవుతారు. అబ్బా పెళ్ళా అవసరమా అంటే అట్లా వస్తుంటుంది.
అంటే పెళ్ళంటే ఎగిరి గంతేసే సిచ్యువేషన్ అయితే ఉండదు.
ఉండదు. ఎందుకు ఉండదు? సెవెంత్ లార్డ్ బాధకం అవడం వల్ల. అలా కాకుండా బుధుడు బాగున్నాడండి, సెవెంత్ లార్డ్ మంచి పొజిషన్లో ఉంటే ఏమవుతుంది అంటే వీళ్ళకి రివర్స్ అవుద్ది. అప్పుడు ఎలాగా అంటే వీళ్ళకి వివాహమైన తర్వాత నుంచి ప్రాపర్టీస్ బాగా గెయిన్ చేస్తారు. ఎప్పుడు సెవెంత్ లార్డ్ బుధుడు బాగుంటాయి. బుధుడు పాడైతే నేను చూసినటువంటి కొన్ని వేల జాతకాల్లో చెప్తున్నటువంటిది ఏంటంటే వివాహం తర్వాత వీళ్ళు కోల్పోవడం జరుగుతుంది. అందుకని ఏం చెప్తాం, అయ్యా నీకు 12వ స్థానాధిపతి సప్తమాధిపతి రెండూ పాడయ్యాడు, నీకు డ్యూయల్ సైన్ కనెక్టివిటీస్ వచ్చాయి, పాపకత్తిరిలో ఉన్నాయి, నువ్వు చక్కగా ఓ పని చేసుకుని నీకు ఆ ప్రాబ్లం రాదు, బాగుంటుంది. ఏమిటది అంటే పురుషుడైతే అర్క వివాహము, స్త్రీ అయితే కుంభ వివాహం చేసుకున్నాడు, అంటే దోషాన్ని తీసేసేయడం. అక్కడ
అంటే ఈ రెండింటికి వ్యత్యాసం ఏంటి గురుగారు ఈ వివాహాలకి?
ఆ కుంభ వివాహం స్త్రీలకు చేస్తారు, అర్క వివాహం పురుషుడికి చేస్తారు.
ఓకే, అయితే ఇక్కడ ఇది బుధుడు అయ్యాడు కాబట్టి బుధుడు మంచి పొజిషన్లో ఉంటే బంధువర్గంలో వారితో కుదురుతుంది, లేదా వచ్చిన జీవిత భాగస్వామి మంచి తెలివితేటలు, మంచి మేనేజింగ్ స్కిల్స్ ఉన్న వాళ్ళు వస్తారు. ఎందుకంటే మనం ఈ భావం నుంచి ఎలా అయితే చూస్తున్నామో ఆ సప్తమ భావం నుంచి కూడా చూసుకోవాలి అది. ఓకే, అట్లా అయితే ఇక్కడ వీళ్ళకి శుక్రుడు పాపి, 3, 8 అధిపతి పాపి. సో 3, 8 అధిపతి పాపి అయినప్పుడు మీరు ఎవరైనా ఎనీ మీన లగ్న సిబ్లింగ్స్ని కనుక మీరు గమనించినట్లయితే వాళ్ళకి కాంపిటీషన్ తత్వాలు ఎక్కువగా ఉంటాయి. ఎనీ మీన లగ్న తండ్రి కాంపిటీషన్ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. మీరు ఎనీ మీన లగ్న తీసుకోండి, తండ్రి ఏంటంటే అబ్బా చాలా మొండివాడండి మా నాన్నగారు అంటాడు, లేకపోతే అబ్బా మా నాన్న ప్రతీది కాంపిటీషన్ అండి, ప్రతీది కాంపిటేటివ్గా ఫీల్ అవుతారండి అంటారు. అది మీన లగ్నానికి ఉండే తండ్రి కారకత్వం అది. ఓకే, అట్లాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఎప్పుడు కూడా ఇది ఇన్బిల్ట్ యోగాస్. అంటే మీ లగ్నం నుంచి ఈ లగ్నంలో జన్మించామన్నప్పుడు ఈ లగ్నం నుంచి ఈ అధిపతికి ఇన్బిల్ట్గా ఒక యోగం ఉంటుంది. ఆ యోగం ఎంత ఫుల్ఫిల్ అవుతుంది అనేటువంటిది ఆ ప్లానెట్ ఉండే స్ట్రెంగ్త్ని బట్టి ఆధారపడి ఉంటుంది. సో ఇక్కడ మనం ఇందాక చెప్పుకున్నట్టుగా మంచి విద్యావంతురాలైనటువంటి భార్య రావడం, తనకి మంచి బిజినెస్ స్కిల్స్ ఉండడం, ఇవన్నీ బుధుడు బాగున్నంతసేపు. ఒకవేళ బుధుడు పాడయ్యాడు వీళ్ళ జన్మజాతకంలో, ఇక్కడ అన్నీ ఏమవుతాయి? వివాహం అంటే అబ్బా ఏం వివాహం రా బాబు, వైరాగ్యం వచ్చినట్టు.
అంటే వైరాగ్యం వచ్చినట్లు,
లేదా పొరపాటును కూడా మీకు ఈ మీనలగ్నం వారికి బుధుడు పాడయ్యాడు, పొరపాటును కూడా మీరు ప్రాపర్టీస్ కొనేటప్పుడు చూసుకోవాలి, మీ జీవిత భాగస్వామి ఏదైనా బిజినెస్ సంబంధించిన చేసుకునేటప్పుడు వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఎంత బలంగా ఉందో చెక్ చేసుకుని చేయాలి. ఎందుకంటే మనం ఒక జాబ్ చేయడం వేరు, బిజినెస్ వేరండి. బిజినెస్ అనేది జాబ్ మీరు 8 గంటలు చేస్తారేమో, బిజినెస్ 24 గంటలు మైండ్లో తిరుగుతూనే ఉంటుంది. ఎలాగా, ఏమిటి కాంపిటేటర్ ఏమిటి, ఇప్పుడు మార్కెట్లో ఏం నడుస్తుంది, ఇంకెవరు వస్తున్నారు మార్కెట్లోకి, మనం ఎక్కడ డౌన్ఫాల్ అవుతున్నాం, మనం ఎక్కడ అప్డేట్ అవ్వాలి, అంతే అప్పుడు 24 గంటల పని బిజినెస్ అనేది అంత ఈజీ అయిన విషయం కాదు. చాలామంది నేను ఆ బిజినెస్ చేస్తా, ఈ బిజినెస్ చేస్తా అంటారు. అయితే ఇక్కడ వీళ్ళకి 7th lord బుధుడై బాగుంటే కనుక పార్ట్నర్షిప్స్ చేసుకోవచ్చు. మళ్ళీ బాధ కూడా అయినప్పటికీ బాగుంటే పార్ట్నర్షిప్లో, అంటే కొంతమంది ఏం చేస్తారు, వీళ్ళ వైఫ్ కూడా పార్ట్నర్గా ఉంటారు మీన లగ్నం వాళ్ళకి బిజినెస్ పరమైనటువంటి విషయాల్లో, అట్లా కలిసి వస్తుంది. ఇక వీళ్ళకి చంద్రుడు పంచమాధిపతి అవుతాడంటే సంతాన భావం కనుక చూసుకుంటే మూను కళలకు కారకుడు. మీరు గమనిస్తే కనుక ఎనీ మీనలగ్న జాతకం పిల్లలు చాలా సౌమ్యంగా ఉంటారు. ఇక ఎక్కడో అంటే చంద్రుడు బాగా పాడైపోతే కొంచెం హ్యాష్గా ఉంటారు, కానీ 99% ఆఫ్ పీపుల్ సౌమ్యంగా ఉండడం, పిల్లలు ఎక్కువగా జర్నీస్ చేయడం, ఇవి ఎక్కువగా ఉంటాయండి. చాలా జర్నీ చేస్తుంటారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీనలగ్నానికి 6th lordship Ravi రావడం వల్ల, ఇందాక నేను మీకు స్టార్టింగ్లో చెప్పా ఏంటంటే వీళ్ళకి తండ్రితోనే పూర్తిగా ఉంటుందని. రవి అయినప్పుడు డైలీ లైఫ్ కూడా చెప్తాడు రవి. ఒక మంచి స్టేజ్కి వెళ్ళే యోగం ఇన్బిల్ట్గా ఉంది వీళ్ళకి. అంటే ఏంటి, కొంచెం పెద్ద పెద్ద వాళ్ళతో కనెక్టివిటీస్ కానివ్వండి, ఆధ్యాత్మికంగా మంచి స్టేజ్కి వెళ్ళడం కానివ్వండి, ఒక సేవా దాంట్లో ఒక ఇన్డెప్త్గా. ఇప్పుడు మీన లగ్నానికి మిగతా లగ్నాలకి లేదా ధనస్సుకి మీనానికి ఉన్న గొప్ప యోగం ఏమిటంటే ఇక్కడ ఇప్పుడు ఆధ్యాత్మికమైన అన్ని యోగాల్లో నాకు తెలిసినంత మటుకు భక్తి యోగం ఆధ్యాత్మిక యోగాలు మించింది లేదు.
వీళ్ళు గనక ఆధ్యాత్మికంగా వెళ్ళాలనుకుంటే టాప్ రేంజ్కి వెళ్ళిపోతారు.
ఓకే, అంటే స్పిరిచువాలిటీలో టాప్ రేంజ్.
అంటే టాప్ ఇంకా అసలు అంటే మనం ఏ క్వశ్చన్ వేసినా వీళ్ళని అది ఎంత అద్భుతంగా ఉంటుందంటే నిజమే కదా అసలు. అంటే వాళ్ళతో కొన్ని రోజులు తిరిగామనుకోండి, మీన లగ్నంలో మంచి ఆధ్యాత్మిక యోగం ఉన్న వ్యక్తి పుట్టాడు. ఈ ఆధ్యాత్మిక యోగాలు కూడా కొన్ని ఉంటాయి, చెప్తాను నేను మీకు అది. ఆ పుట్టినప్పుడు వాళ్ళు గనక ఆధ్యాత్మిక సంబంధం దాంట్లోకి వెళ్తే వాళ్ళని ఎవరు బీట్ చేయలేరు. ఆ భక్తి కానీ వాళ్ళు ఒక్క మాల తిప్పితే భగవంతుడు ప్రత్యక్షమైపోతాడు. అంత యోగం ఉంటుంది మీన లగ్నం వారికి. అలాగే ఇక్కడ రాజయోగాలు అని కొన్ని ఉంటాయి. అంటే 12వ అధిపతి, షష్టమాధిపతి, అష్టమాధిపతి అని కొన్ని ఉంటాయి. అంటే వీళ్ళకి 12వ అధిపతి ఎవరు? శని అవుతాడు, అష్టమాధిపతి శుక్రుడు అవుతాడు, 6వ అధిపతి రవి అవుతాడు. ఇన్ కేస్ వీళ్ళు మంచి కోటీశ్వరులు అవ్వాలి, మంచి స్టేజ్కి వెళ్ళాలి అంటే ఈ అష్టమాధిపతి శుక్రుడు షష్టమంలో ఉండాలి, ఆ మహాదశలు రావాలి, ఓ రేంజ్కి వెళ్తారు. లేదా ఇక్కడ షష్టమాధిపతి 8లో ఉన్నాడు, అప్పుడు నీచ పొందాడు కదండి, అంటే నీచభంగ రాజయోగం జరిగి విపరీత రాజయోగం జరిగింది అంటే రవి వచ్చి అష్టమంలో ఉన్నాడు, ఇంక వీళ్ళు టాప్లోకి వెళ్తారు. అయితే ఇక్కడ మనం ఏ ప్లానెట్ ఉంది దాన్ని బట్టి టాప్లోకి వెళ్తారండి. ఇప్పుడు ఈ శుక్రుడు కనుక 6లో ఉన్నాడు, అష్టమాధిపతి 6లో ఉన్నాడు, అప్పుడు వీళ్ళు ఈవెంట్ మేనేజర్స్, ఒక లగ్జరీ రిలేటెడ్ సంబంధించినవి ఏమైనా చేయడము, ఒక క్లాస్గా సినిమా అట్లాంటి వాటిలోకి వెళ్ళి వెళ్తారు. అయితే ఇక్కడ సినిమా ఫీల్డ్లో రాణించాలన్నా ఎందులో రాణించాలన్నా కళాకారకుడు ఎలా ఉన్నాడో కూడా చెక్ చేసుకోవాలి. 12th lord కనుక విపరీత రాజయోగాల్లో ఉన్నాడు అనుకోండి, అంటే 12వ అధిపతి 12లో ఉన్నా, 6లో ఉన్నా, 8లో ఉన్నా, అంటే శని కనుక తులలో ఉన్న వీళ్ళకి సింహంలో ఉన్న విదేశాలకు వెళ్ళడం ద్వారా బాగా సంపాదిస్తారు వీళ్ళు. ఎందుకంటే సహజంగానే దూర ప్రాంతానికి వెళ్ళి సంపాదించుకునే యోగాలు ఉన్నాయి పర్టికులర్గా పర్సనల్గా. సో ఈ జాతకంలో ఇన్బిల్ట్గా ఉండే యోగం ఒక ఎత్తు అయితే, వీళ్ళకి సెకండ్ లార్డ్ కుజుడు ఎలా ఉన్నాడు, థర్డ్ లార్డ్ విపరీత రాజయోగ కారకుడు, ఎయిత్ లార్డ్ ఎలా ఉన్నాడు, ఇది ఎలా ఉంది చెక్ చేసుకోవాలి. అయితే వీళ్ళు ఎక్కువగా క్షేత్ర దర్శనాలకు ఎంత వెళ్తూ ఉంటే అంత బాగుంటుంది లైఫ్.
అంటే అలాగే క్షేత్ర దర్శనంతో పాటు జాతకంతో గ్రహాలతో సంబంధం లేకుండా జీవిత పరిహారాలు అంటే ఏం చెప్తారు గురుగారు వీళ్ళకి?
గ్రహాలతో సంబంధం లేకుండా ఉండదండి. ఎలా? ఎందుకంటే పంచమాధిపతి చంద్రుడు కదా, 100% వీళ్ళు అమ్మవారి ఆరాధన, ఇంకా తిరుగులేదు. దక్షిణామూర్తి ఆరాధన, ఎందుకంటే లగ్నాధిపతి గురువు ఇక్కడ, పంచమాధిపతి చంద్రుడు, చంద్రుడు అంటే అమ్మవారు, అందులో ముఖ్యంగా రాజరాజేశ్వరి అమ్మవారి ఆరాధన ఇంక తిరుగుండదు, అద్భుతంగా ఉంటుంది. రాజరాజేశ్వరి అమ్మవారి ఆరాధన చేసుకున్నారు, ఇంక తిరుగుండదు. అయితే ఇక్కడ ఒక్కొక్క ఆరాధన ఒక్కొక్క ఫలితం ఇస్తుందండి. ఇప్పుడు వీళ్ళు ఎక్కువ శత్రుబాధలు పడుతున్నామండి, బాబోయ్ నా వల్ల అవ్వట్లేదు, ఎప్పుడు చూసినా అప్పుల బాధలు శత్రుబాధలు అనుకునే వాళ్ళు రాజరాజేశ్వరి అమ్మవారి ఆరాధన చేయొచ్చు. లేదా అప్పుల బాధలు ఇన్ జనరల్గా అన్నారు ఇందాక మీరు, ఓం అపర్ణాయ నమః ఖచ్చితంగా పనిచేస్తుంది. మీరు ఫైనాన్షియల్గా ఎదగాలి, నరసింహస్వామి టెంపుల్కి వెళ్తే ఫైనాన్షియల్గా ఎదుగుతారు ఆటోమేటిక్గా. ఎందుకంటే సెకండ్ లార్డ్ is Mars, అగ్నితత్వ రాశి అయింది అక్కడ. ఉగ్రరూపం ఎవరికి ఉంటుందండి? నరసింహస్వామి ఉగ్రస్వరూపం. ఉగ్ర స్వరూప సంబంధించిన లక్ష్మీ నరసింహస్వామి కరావలంబ స్తోత్రం చదివారా ఇంక తిరిగి ఉండదు. ఒక్కొక్కసారి వీళ్ళకి నీచభంగ రాజయోగాలు ఏర్పడతాయి. అంటే ఎలాంటి సెకండ్ లార్డ్ ఫిఫ్త్ హౌస్లో ఉండి నీచభంగం జరిగింది అనుకోండి, పంచమంలో ఉండి, అంటే చంద్రుడు కుజుడు కలిసి పంచమంలో కలిశారు ఈ జాతకానికి, అప్పుడు వీళ్ళకి సంతానం కలిగినప్పటి నుంచి లైఫ్ టర్న్ అయిపోతుంది.
అంటే ఇక్కడ ఏంటి, వివాహం చేసుకుంటే టర్న్ అవుతుందా, సంతానం వల్ల టర్న్ అవుతుందా, పార్ట్నర్షిప్ వల్ల టర్న్ అవుతుందా అని ఒక యోగం ఉంటుంది ప్రతి జాతకానికి. అది మనం పట్టుకోగలగాలి. లేకపోతే ఈ జోలికి వెళ్ళడం వల్ల మనకి ఇబ్బంది వస్తుందా? ఇప్పుడు నేను మీకు ఇందాకన్నా ఏంటి ఏమంటే, బుధుడు కనుక పాడయ్యాడు వీళ్ళకి ల్యాండ్స్ కొనేటప్పుడు ఎడ్యుకేషన్ విషయంలోని, లేదా జీవిత భాగస్వామి ఏదైనా బిజినెస్ చేస్తుందంటే మనం జోలికి వెళ్ళకూడదని చెప్పారు. ఇది తెలుసుకోగలగాలి ముఖ్యంగా జాతకంలో. ఇది తెలుసుకోగలిగితే ఇంక తిరుగులేదు మళ్ళీ.
ఏదన్నా శక్తివంతమైన ఆలయం ఒకటి ఏదన్నా సజెస్ట్ చేస్తారు వీళ్ళకి, తరచూ అక్కడికి వెళ్ళి వస్తే బాగుంటుందంటే ఏదన్నా చెప్తారు వీళ్ళకి?
తప్పకుండా అండి. ఒకటి స్కందుడు లేదా నరసింహస్వామి ఆలయాలు, అమ్మవారి ఆలయాలు తిరుగులేదు. అయితే ఎప్పుడు కూడా పర్సనల్ చార్ట్లో వీళ్ళకి పంచమంలో ఏ గ్రహం ఉందో చూసుకోవాలి. పంచమాన్ని ఆపరేట్ చేసే గ్రహం ఏది? ఎందుకంటే మనకి పరాశర మహర్షి ఒక శ్లోకం చెప్పాడు. అదేంటంటే సర్వే త్రికోణ నేతారో గ్రహాః శుభఫలప్రదాః తశాంతర్దశాశ్వేవ దిశంతి స్వదశాఫలం అని. అంటే ఏది త్రికోణాధిపతులు శుభులు, అందులో ఏ గ్రహం దేంతో కలిసిందో ఆ ఫలితాలు ఇస్తుందని చెప్తూ ఆయన ఏం చెప్తాడంటే ఎప్పటికీ కూడా భాగ్యాధిపతి అనేటువంటిది బాగుంటే కూడా మంచి ఫలితాలు ఇస్తాడని కొన్ని శ్లోకాలను చెప్పడం జరిగింది. అంటే భాగ్యం అంటే భగవంతుడు, మీ పూర్వజంలో చేసుకున్న భాగ్యం. వీటిని ఎవరు రూల్ చేస్తారు మీనలగ్నం వారికి లేదా మీనరాశి వారికి అని చూసుకుంటే చంద్రుడు రూల్ చేస్తాడు, కుజుడు రూల్ చేస్తాడు. కాబట్టి రాజరాజేశ్వరి అమ్మవారు లేదా ఏదైనా అమ్మవారు, అన్నపూర్ణాదేవి అనుకోండి, లేదా లక్ష్మీ నరసింహస్వామి అనుకోండి, ఈ క్షేత్రాలకు వెళ్ళడం ద్వారా బాగుంటుంది. లేదంటే ఒక్కోసారి మాకు పంచమంలో కేతు ఉన్నాడు, అప్పుడు గణపతికి వెళ్ళాలి. అట్లా పంచమంలో ఉండే ప్లానెట్ యొక్క అధిష్టాన దేవత చూసుకుంటుండాలి, ఖచ్చితంగా బాగుంటుంది వీరికి.
ఇక చివరిగా గురుగారు, జీవితంలో మనకి చాలామంది పరిచయం అవుతూ ఉంటారు లైఫ్లో.
యా యా
సో వీళ్ళ నెట్వర్క్ కావచ్చు, పక్క వాళ్ళతో మసలుకునే విధానం ఎలా ఉంటే వీళ్ళకి కలిసి వస్తుందంటారు సాధారణంగా?
ఒకటేనండి, వీళ్ళ ఎప్పుడు కూడా ఒకటే నేను చెప్తా. అసలు మీరు ఆ లగ్నంలో పుట్టారు అంటే మీకంటూ ఒక సహజ స్వభావం ఉంటుంది. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఇప్పుడు నేను గురువుగారిని అమ్మవారి ఆరాధన చేసుకుంటున్నాను, జాతకాలు చెప్తున్నాను. నేను ఉదాహరణకి సిగరెట్ తాగుతూ కనబడ్డాను, మీకు ఎలా ఉంటుందండి మీ మనసు? ఏమిటండి ఈయన గురువుగారు అంటాడు, ఈయన ఏంటి సిగరెట్ తాగుతున్నాడు ఫీల్
అవును, అంటే ఉన్న రెస్పెక్ట్ పోయిద్ది సడన్గా, తగ్గిపోతుంది.
తగ్గిపోద్ది, ఎంతో కొంత తగ్గుతుంది.
అవునవును అవును,
నేను ఎంత మంచివాడిని తెలిసినా, లేకపోతే ఎంత మంచిగా తెలిసినా అలా కాదు. ఇప్పుడు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తానండి మీకు. ఒక వ్యక్తి మంచి ఆధ్యాత్మిక వ్యక్తి అంటే చాలా శాంతిపరమైన వ్యక్తి. ఆయన పేరే అసలు శాంతమూర్తి అని పెట్టుకున్నారు. ఆయన మనం వెళ్ళేసరికి ఎవరి మీద పెద్ద గొడవ వేసేసుకుంటున్నాడు. మనకేమనిపిస్తుంది, ఏమిటండి ఏమిటిది, ఆయన శాంతమూర్తి అన్నాడు, ఇక్కడ చూస్తే రివర్స్ ఉంది ఏంటి మ్యాటరు అనిపిస్తుంది.
ఏంటి అంత రివర్స్లో ఉంది ఏంటని భావన వస్తుంది.
అనిపిస్తుంది. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ గారిని చూశారు కదా, ఆయన సినిమా ఫీల్డ్లో ఉన్నాడు కాబట్టి ఆయన ఎన్ని మాట్లాడినా నడుస్తుంది. కానీ అదే మాటలు వేరే వ్యక్తి మాట్లాడితే, ఆధ్యాత్మికంలో ఉన్న వ్యక్తి మాట్లాడితే సెట్ కాదు. అంటే ఏంటి, నీ సహజ లక్షణం ఏది ఉందో దాన్ని పోగొట్టుకోకూడదు. దీనికి ఉండే సహజ లక్షణం సేవ, ఆధ్యాత్మికత.
అన్నిటినీ కొంచెం త్వజించుకుంటూ ఉండే లక్షణం మీన లగ్నానికి ఉండే లక్షణం. ఇలా గనక ఉండగలిగితే టాప్ పొజిషన్లోకి వెళ్తారు. అలాగే ఎప్పుడు కూడా వాళ్ళ జన్మజాతకాల్లో ఏది విపరీత రాజయోగం ఇస్తుందో అలా ఉండగలిగితే కూడా టాప్ పొజిషన్లోకి వెళ్తారు. అది మనం అర్థం చేసుకోగలగాలి. ఇందాక నేను చెప్పాను, శుక్రుడు 6లో ఉన్నాడు, లగ్జరీస్లోకి వెళ్తే టాప్ పొజిషన్లోకి వెళ్ళిపోతారు ఆటోమేటిక్గా. రవి 8లోకి వచ్చి ఉన్నాడు, గవర్నమెంట్ వాటిలోకి వెళ్తే టాప్ పొజిషన్లోకి వెళ్ళిపోతారు. శని ఉన్నాడు, 12వ అధిపతి, సేవ అంటే ఒక సేవా వాటిలోకి వెళ్ళినా లేకపోతే జాబ్ కన్సల్టెన్సీస్లోకి వెళ్ళినా, అంటే ఏమిటి ఇక్కడ మీరు మీ జాతకంలో ఏది బలంగా ఉంది, మీ సహజ లక్షణం ఏమిటి, అవి చూసుకుని వెళ్ళాలి. అప్పుడు ఇంకా తిరిగి ఉండదు వాళ్ళకి.
సో మీనరాశి వాళ్ళకి ఓవరాల్గా మంచి దిశానిర్దేశం అయితే చేశారు. వీళ్ళ జీవితం ఎలా ఉంటుంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి ఆలయాలు సందర్శించాలి, అద్భుతంగా వివరించారు.
యా,
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.